చివరి మాటకి, అనగా ప్రభు పలికిన శిలువ మీద ఏడవ మాటకి మనం అందరం మరి ఇంతవరకు అద్భుతమైన శిలువ సందేశంలో కూడుకున్న మర్మాన్ని, మరుగైన మహాసంగతుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఆలోచించుకుంటూ వచ్చాం. ఇప్పుడు చివరి మాటని వివరించుకోవడానికి దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టి ఏడో మాటను కూడా మనం విందాం. చాలాసేపు నుంచి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం దేవుని బిడ్డలారా. అయినా దేవుడు మనకు కృప చూపించేవాడు గనుక మీరు శ్రద్ధతో ఇంతవరకు చక్కగా కూర్చున్నారు. ఇంకొక మాట కొద్దిసేపు ఈ మాటలో ఉన్న పరమార్థాన్ని కూడా మనం ఆలోచించి మరి కార్యక్రమాన్ని దైవ సేవకుల చేతికి మనం అప్పగించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనాన్ని ఎవరైనా దయతోటి చదివి వినిపించండి ప్రియులారా. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్నాడు. చూడండి, 6 మాటలు మాట్లాడిన తరువాత ఇంకా ప్రభువారు ఈ లోకమును విడిచిపెట్టి పరదేశికి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. అలాంటి సమయంలో 6 మాటలు ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల మార్పు కొరకు మాట్లాడిన ప్రభు ఏడో మాట కూడా సర్వ సమాజం తెలుసుకోవడానికి, లోకమంతా తెలుసుకుని మార్పు చెందడానికి ఏడో మాటను కూడా మన కొరకే ఆయన ఉపయోగించాడు. అదేంటంటే ఏమన్నాడమ్మా? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చివరి మాటగా చెప్పి ఆయన కన్ను మూశాడు. బాగా వినండి, ఆఖరి మాటగా ప్రభు ఏం చెప్పాడమ్మా? నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. ఎందుకంటే కుమారుడైన క్రీస్తుకి భూమి మీద జరుగుతున్నటువంటి ఈ దారుణాన్ని పరలోకము నుంచి తండ్రి అయిన యెహోవా క్షుణ్ణంగా వీక్షిస్తున్నాడు, చూస్తున్నాడు. చూస్తున్నాడా లేదమ్మా? చూస్తున్నాడు. చూడండి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనే ఈ మాటలో మనందరికీ ఒక గొప్ప బాధ్యతను ఈ మాట ద్వారా కూడా మనకు తెలియపరిచాడు. అదేమిటి అంటే, మనిషి అంటే ఒక్కళ్ళు కాదండి. మీరు అనుకుంటున్నారేమో, మనిషి అంటే రెండు అద్భుతమైన శక్తులు కలయికండి మానవ శరీరం. మనిషి అంటే ఒకటి కాదు, ఒకటి శరీరం, రెండవది ఆత్మ కదా. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం చూడండి ఒకసారి. యోహాను గారు రాసిన సువార్తలో 6వ అధ్యాయము 63వ వచనం గనక మనం చదివితే, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. కేవలం అంటే ఏంటమ్మా? బొత్తిగా అని కదా. కొంతమంది 34 మార్కులు వచ్చి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా. కొంతమంది బొత్తిగా ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే 100కి ఎన్ని వచ్చి ఉంటాయి? 5, 10, 15 వచ్చి ఉంటాయి. అలాంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయారని చెప్పుకుంటాం కదా. ఎలా ఫెయిల్ అయిపోయారంటే బొత్తిగా ఫెయిల్ అయిపోయినరా అంటారు. కేవలం అంటే అదన్నమాట. ఆత్మ జీవింపజేస్తుందంట. ఎవరిని? శరీరాన్నండి. శరీరానికి ఆత్మ కరెంట్ లాంటిది. ఫ్యాన్ తిరగడానికి పవర్ ఎలాగైతే కనిపించకుండా వైర్లో నుంచి వచ్చి తిప్పుతుందో, శరీరం కదలడానికి, మాట్లాడడానికి, చూడడానికి, నడవడానికి పవర్ ఒకటి ఉంది మన లోపల. దాని పేరు ఏం పేరమ్మా? ఆత్మ. అది వెళ్ళిపోతే ఇది మాట్లాడదు, ఇది చూడదు, ఇది కదలదు, హార్ట్ బీటింగ్ ఉండదు, హృదయ స్పందన ఉండదు. అలాంటి కనిపించని శక్తివంతమైన ఆత్మ మనల్ని కదిలిస్తుంది. ఆ ఆత్మే మనం. యేసుప్రభు గారు చెప్పాడు, ఆత్మ నిన్ను జీవింపజేస్తుంది, నువ్వు ధరించుకున్న శరీరం కేవలం నిష్ప్రయోజనం. శరీరం గొప్పదా, ఆత్మ గొప్పదా? చూసారా, ఆత్మ గొప్పదైనప్పుడు ఆత్మను పట్టించుకోవడం మానేశాం. ఈరోజు ఎన్ని మార్కెట్లు వచ్చాయి? సూపర్ మార్కెట్ అంట, హైపర్ మార్కెట్ తెలుసా మీకు? సూపర్ మార్కెట్ కంటే పవర్ఫుల్ హైపర్ మార్కెట్, సూపర్ బజారు. ఈరోజు కిరాణా షాప్కి వెళ్ళి సరుకులు చాలామంది కొనుక్కోవడం లేదు. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద బిగ్ బజార్లలో మనకు అన్నీ దొరికేస్తున్నాయి. బట్టలు, బంగారాలు, భోజన హోటల్స్ కదండి, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ దాంట్లోనే ఉంటాయి. అందుచేత ప్రపంచంలోకి వచ్చి పడిన మార్కెటింగ్ వ్యవస్థ ఉందో చూసారా? ఇవన్నీ దేనికోసమో తెలుసమ్మా? ఆత్మ కోసం కాదు, శరీరానికే. ఫిష్ మార్కెట్ ఉంది, దేనికోసం అది? శరీరానికే. ఏమా? చికెన్ మార్కెట్ ఉంది, దేనికోసం అది? శరీరానికే. కొత్త సోప్ వచ్చింది, సొంతూరు లేకపోతే మరి ఇక్కడ డవ్ ఏదో సబ్బు ఉంది కదా, వచ్చింది, దేనికోసం? శరీరానికే. ప్రపంచములో ఇంతవరకు పుట్టుకొచ్చిన ప్రతిదీ శరీరానికే. భోజన హోటల్స్, కూరగాయల మార్కెట్టు, బట్టల మార్కెట్టు, ఏదైనా తీసుకోండి, శరీరానికి అవసరం వచ్చినాయి. కానీ శరీరం భూమి మీద ఉంటుందా పోతుందా? పోతుంది. ఎలా పోతుందంట? బొత్తిగా పోతుందంట. ఏమండి, దేనికైతే సబ్బులు రాస్తున్నామో, దేనికైతే పౌడర్లు రాస్తున్నామో, దేనికైతే అద్దం ముందు నుంచి గంటలు గంటలు తలదూగుతున్నామో, ఏ శరీరానికైతే కుషన్ పరుపు కావాలని ఆశపడుతున్నామో, ఏ శరీరాన్ని అయితే కుషన్ చైర్లో కూర్చోబెడుతున్నామో అది బొత్తిగా నిష్ప్రయోజనం అంటండి బాబు. శరీరం చచ్చిపోతే ఎందుకు పనికిరాదండి? పనికొస్తుందా అండి? అలాగే ఒక బర్రె చచ్చిపోయింది అనుకోండి, గేది చనిపోతే పనికి వస్తుందా పనికిరాదమ్మా? మీ హ్యాండ్ బ్యాగ్ ఏంటనుకుంటున్నారు? మీ పర్సలు ఏమనుకుంటున్నారు? మీ బెల్ట్లు ఏమనుకుంటున్నారు? గేది చనిపోయినా పనికి వస్తుందండి బాబు. దాని మాంసం పనికి వస్తుంది, దాని కొవ్వు పనికి వస్తుంది, దాని లెదరు, దాని తోలు పనిచేస్తుంది కదా. కప్ప చనిపోయినా పనికి వస్తుందండి, గేదె చనిపోయినా పనికి వస్తుంది, కోతి చనిపోయినా పనికి వస్తుంది, మేక చనిపోయినా పనికి.